శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, సచ్చిదానందుని సేవకులమవుదాం. శ్రీ గురుభ్యో నమః. శిల్పి నైపుణ్యమని కొందరు, శివానుగ్రహమని మరికొందరు, సర్వమంత్రతంత్ర యంత్ర స్వరూపుడని కొందరు, లింగాకార స్వరూపుడని మరికొందరు, పంచభూతాత్మకుడని కొందరు, పంచారామ స్వరూపుడని మరికొందరు, ఈ సృష్టికి మూలాధారము అతనని కొందరు, ప్రణవము నుండి ఉద్భవించిన స్వరూపమని మరికొందరు, స్త్రీ పురుష నభంసుక మునకు అతీతుడైన అద్భుత స్వరూపమని కొందరు, శివుడనగా పురుషలింగమని మరికొందరు, ఆకార నిర్వికార సర్వాకార స్వరూపుడని కొందరు, లింగాకార స్వరూపమని మరికొందరు, శిల అంటారు కొందరు, శక్తి అని మరికొందరు, అలంకరణ వల్ల అద్భుతమని కొందరు, అంతర్శక్తి ప్రకాశమని మరికొందరు, నియమనిష్టలతో ఆరాధించాలని కొందరు, మనస్సుతో తపస్సుతో దర్శించిన భక్తులు మరికొందరు, ఆజానుబాహుడని కొందరు, అవధులు లేని స్వరూపమని మరికొందరు, అభయహస్త దర్శనముకు కొందరు, అంతటి భాగ్యము మనకున్నదా అని మరికొందరు, పుష్ప అలంకారముతో ఆనందించేరు కొందరు, పూర్ణబింబము వలె ప్రకాశించు ప్రమిదల వెలుగుల దర్శనము కోరువారు మరికొందరు, నీటిదారల అభిషేక దర్శనముతో ఆనందించేరు కొందరు, నిర్మాల్యము తీయగా ప్రకాశించు ఆ స్వరూపమును దర్శించువారు మరికొందరు, నిత్య యవ్వనుడని కొందరు, నిత్య సత్య ప్రకాశమని మరికొందరు, నేలపై నెలరేడు నిలుపుకున్న రూపమని కొందరు, నిరంతర జ్యోతి ప్రకాశమని మరికొందరు, పంచభూతేశ్వరుడని కొందరు, పంచేంద్రియ పరిపాలకుడని మరికొందరు, అర్ధనారీశ్వరుడని కొందరు, శివశక్తి సమ్మేళిత సచ్చిదానంద రూపుడని మరికొందరు, జీవి ఉచ్ఛ్వాస నిశ్వాస తానని కొందరు, సృష్టిని సృష్టించిన శక్తి అని మరికొందరు, ఓంకార స్వరూపుడని కొందరు, ఉన్నది ఒకటే స్వరూపమని నమ్మినది మరికొందరు, జలమునొసగిన దైవమని కొందరు, జడల నిండుగా జలము నింపి జగత్తును రక్షించు ప్రభుడని మరికొందరు, 64 కళలకు అధిపతి అని కొందరు, ప్రతి కళకు మూలాధారుడని మరికొందరు, ఉరుముల మెరుపుల కన్నా మేలిమైన స్వరూపమని కొందరు, కోటాను కోట్ల సూర్యబింబముల కాంతి ప్రకాశమని మరికొందరు, నాట్య సుందరుడని కొందరు, నటన సూత్రధారి అని మరికొందరు, గురువులకు గురువని కొందరు, గురుస్వరూపమైన శ్రీ దక్షిణామూర్తి అని మరికొందరు, కలియుగమున శివనామస్మరణ చాలని కొందరు, మోక్షం పొందాలంటే నిరంతర శివసేవయే అని మరికొందరు. ఆ శివయ్యను ఆరాధిస్తూ నిరంతరం ధ్యానిస్తున్న నా హిందూ బంధువులకు నమస్కరించి మనసా వాచా కర్మణ నిరంతరం సేవించిన నాడు సత్యం బోధపడుతుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.